గ్రంథము దేవుని స్తోత్రం, హల్లెలూయా. నిర్గమకాండము ఒకటవ అధ్యాయము పదిహేనవ వచనం. నిర్గమకాండం ఒకటో అధ్యాయం పదిహేనవ వచనం. నిర్గమకాండము ఒకటో అధ్యాయము పదిహేనవ వచనం. ఐగుప్తు రాజు షిఫ్రా పూయా అను హెబ్రీల మంత్రసానులతో మాట్లాడి, మీరు హెబ్రీ స్త్రీలకు మంత్రసాని పని చేయించు వారిని కాన్పుల పీట మీద చూసినప్పుడు మగవాడైన ఎడ్ల దాన్ని చంపుడి, ఆడదైన ఎడ్ల దాన్ని బ్రతికినడని వారితో చెప్పు. చాలు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. బైబిల్ గ్రంథంలో బైబిల్ గ్రంథంలో పాత నిబంధన గ్రంథంలో దేవుడు పది అద్భుతాలు చేశాడు. ఎన్ని అద్భుతాలు? ఆ పది అద్భుతాల్లో చివరి అద్భుతం ఏంటంటే, చివరిది ఏంటంటే మమ్మలను మా దేశం వెళ్ళిపోయి అక్కడ మేము మా దేవుణ్ణి ఆరాధించుకోవాలి, మమ్మల్ని పంపండి అంటే ఫరో అన్నాడు, నేను పంపను, నాకు ఇష్టం లేదు అన్నాడు. అప్పుడు మోషే అన్నాడు, ఇదిగో నువ్వు పంపకపోతే జ్యేష్ఠులైన వారు జ్యేష్ఠులైన వారు ఈ ఐగుప్తుల్లో జ్యేష్ఠులైన వాళ్ళు చనిపోతారు, జ్యేష్ఠ కుమారుడు చనిపోతారు అని చెప్పినప్పుడు, ఆ నీ మాట మాకేం లెక్కలేదు పో అన్నాడు. ఎవరు? ఫరో. అప్పుడు ఒక గొర్రెను వధించి అది అడ్డకమ్ములకు నిలువు కమ్ములకు ఆ రక్తాన్ని పూసుకున్న ఇంటిలో మరణం ఉండదు. ఆ ఇంట్లో ఏముండదు? మరణం ఉండదు. అలా ఎవరైతే ఆ మాట వినకుండా మాకు అనవసరం అని మూర్ఖత్వంగా ఉంటారో అది రాజైనా పేదైనా వాళ్ళ ఇంట్లో ఏం జరుగుతుంది? మాట వినని మూర్ఖత్వం ఉన్న వారి ఇంటిలో మరణం వస్తుంది అని ఇది దేవుని మాటగా మోషే చెప్పాడు. అప్పుడు ఫరో ఎటకారం అది ఎలా కొలమంటే, ఏం చేసుకుంటా చేసుకో, నాకు మాకు దేవతలు ఉన్నారు, మా దేవుళ్ళు ఉన్నారు, నువ్వెంత, నీ దేవుడు ఎంత అన్నట్లుగా హేళన చేశారు. చాలా మంది అలా హేళన చేశారు. అలాగా చెందినప్పుడు ఆ రోజు ఎవరైతే మోషే ప్రవక్త మాట అది దేవుడి మాటగా విని ఆ పస్కా బలి పశువును వధించి ఆ రక్తాన్ని అడ్డుకొమ్మలకు నిలువు కొమ్మలకు దారబంధాల మీద రాసుకొని చక్కగా వండుకొని తిన్నారు. ఎవరైతే ఇంటిలో ఉండి ఏమండి పస్కాను ఆ బలి పశువు రక్తం పూసారో ఆ ఇంటిలో మరణము లేదు. ఉన్న ఇంట్లో వాళ్ళందరూ ఇంట్లో, రాజు ఇంట్లో కూడా మరణం వచ్చింది. అందరి ఇంట్లో జ్యేష్ఠ కుమారుడు చచ్చాడు. ఈ మాటను పట్టుకొని ఏమంటే ఈ మాటను పట్టుకొని ఈ మతోన్మాదులు ఏం చేస్తున్నారంటే, దేవుడు తప్పు కదా, ఈ ఐగుప్తులు మొదటి కుమారుణ్ణి చంపడం అది తప్పు కదా, దేవుడు అనేవాడు అలా చేయకూడదు కదా, దేవుడు ఒక యూదులకే దేవుడా, అన్ని జనులకు కూడా ఐగుప్తులకు కూడా ఆయన దేవుడే కదా, మరి దేవుడు అయినప్పుడు మొదటి కుమారుని అలాగా చంపేయచ్చా? అలా చంపచ్చా? దేవుడు ప్రేమ కలిగిన దేవుడు, దయ కలిగిన దేవుడు అని చెప్తున్నారు కదా, మరి అలాంటి దేవుడు ఎందుకు ఈ ఐగుప్తుల్లో జ్యేష్ఠ కుమారులను చంపాడు? తప్పు కదా, అలా చంపినోడు దేవుడు ఎలాగవుతాడు అని ఎగతాళిగా వ్యంగ్యంగా మతోన్మాదులు ప్రశ్నిస్తున్నారు. దాని జవాబు ఏంటి? మా మార్తమ్మ ఏంటి జవాబు? కాబట్టి దాని జవాబు బైబిల్లోనే ఉన్నది. మొదటిగా మనం చూసుకోగలిగితే ఐగుప్తుల చరిత్ర మనకు తెలియాల. దాని జవాబు చెప్పాలంటే ఇదేం తెలియా? ఐగుప్తు దేశ చరిత్ర మనకు తెలియాల. ఈ ఐగుప్తు దేశ చరిత్ర ఏంటి అని అంటే, ఐగుప్తు ఇశ్రాయేలు ఎలా వెళ్ళారు అంటే, యోసేపు అనే వ్యక్తి అమ్మేయబడ్డాడు అనమాట ఐగుప్తు దేశంలో. ఐగుప్తు దేశంలో ఎవరో అమ్మేయబడ్డాడు? యోసేపు అనే వ్యక్తి. ఆ యోసేపు పెద్దవాడై దేవుడు అతను దీవిస్తే అతను కొనుక్కున్న అతను ఇంకొకటికి అమ్మేశాడు. ఆ అమ్మేయబడిన వ్యక్తి పోతీఫర్ అనే ఒక సైనికుడు, సైన్యాధిపతి ఇంట్లో పని చేసుకుంటున్నాడు. దేవుడు ఆ ఇంట్లోకి వెళ్ళిన తర్వాత ఆ ఇంటిని అంతటిని ఆశీర్వదించాడు. అయితే ఆ పోతీఫర్ భార్య ఈ చక్కని కుర్రోడి మీద ఏం చేసింది? కన్నేసింది. కాబట్టి ఆ ఆ ఇంట్లోంచి పారిపోతే అతని మీద నింద మోపి జైల్లో పెట్టించింది. నన్ను ఇతడు బలత్కరించబడ్డాడు, చేయబోయాడు. అతను నిజం తెలిసిన అతన్ని జైల్లో పెట్టించాడు. ఈ జైల్లో పెట్టించినప్పుడు రాజు కల వచ్చింది. ఆ కలభావాన్ని ఎవరు చెప్పాలి, ఎవరు చెప్తారు అంటే ఎవరు చెప్పలేకపోయారు. అప్పుడు ఎవరు చెప్తారు? యోసేపు చెప్పారు. అప్పుడు రాజు ఎదుటికి వెళ్ళాడు. అప్పుడు రాజు ఒక కల వచ్చింది. ఏంటంటే బలిసిన వెన్నులు, బలహీన పీల వెన్నులు, బలిసిన ఎద్దులు, పీల ఎద్దులు. ఏడు సంవత్సరాలు బలిసిన ఎద్దులు బ్రహ్మాండమైన. ఆ తర్వాత పీల ఎద్దులు, ఏమండి ఆ పీల వెన్నులు వచ్చాయి. దీని కథ ఏంటి అని అన్నప్పుడు యోసేపు చెప్పినప్పుడు, ఎంత జ్ఞానం ఉన్నవాడు నువ్వు గనక ఇది అంతా నువ్వే ఎట్టగా ఉండి చూసుకో అని చెప్తే ఏడు సంవత్సరాల కరువు, ఏడు సంవత్సరాల సమృద్ధి అయిన పంట. అందుకని ఏడు సంవత్సరాల సమృద్ధి అయిన పంట అంతటిని కొట్లు కట్టి దాచాడు.
ఆ తర్వాత ఏడు సంవత్సరాలు ప్రపంచమంతా కరువు వచ్చింది. ఆ కరువు వచ్చినప్పుడు అన్నలు కూడా కరువుతో ఉండి ఈ ఐగుప్తు దేశం వచ్చాడు. ఐగుప్తు దేశంలో ఉన్న ప్రజలు సమృద్ధిగా ఉన్నారు. అంతేకాదు, వారు అనేక దేశాల వారికి ధాన్యాన్ని అమ్ముతూ ఉన్నారు. ఆ అమ్మబడిన వారిలో కొనుక్కోవడానికి వచ్చిన వారిలో ఎవరున్నారు? అన్నలు. ఈ అన్నలను చూచాడు, అన్నల్ని గుర్తుపట్టాడు. ఆ తర్వాత చెప్పాడు. ఆ తర్వాత యాకోబును తండ్రిని చూచాడు. వాళ్ళందరూ మళ్ళీ ఎక్కడికి వచ్చారు? ఐగుప్తు వచ్చేసారు. ఈ ఐగుప్తులోనే ఏమంటే వారు విస్తరించారు. ఆ ఐగుప్తులు విస్తరించిన వాళ్ళు నాలుగు వందల సంవత్సరాలకి, నాలుగు వందల ముప్పై సంవత్సరాలకి వారు పెద్ద జనాంగం అయిపోయారు. ఇక ఇలా పెరిగిపోతున్నారని చెప్పి ఫరో ఏం చేసిండంటే, వీళ్ళు మన మీద తిరుగుబాటు చేస్తే మనం ఏమైపోతాం? మనం ఏమైపోతాం? ఓడిపోతాం. కాబట్టి వీళ్ళని మొగోళ్ళు పెరగకూడదు అని చెప్పి మగ పిల్లలందరినీ చంపేయండి అన్నాడు. మగ పిల్లలు పుట్టిన వాళ్ళందరినీ చంపేయండి అన్నాడు. అప్పుడు అందరినీ మంత్రసానులు చెప్పాడు. ఈ మంత్రసానులు ఏం చేసేవారంటే, ఆడపిల్లలు అయితే బతకనిచ్చారు, మగ పిల్లలు అయితే చంపేశారు. అలాగే ఎంతో మంది ఇశ్రాయేలు పిల్లల్ని చంపేస్తే ఆ ధ్వని దేవుడు విన్నాడు. అందుకే పాపం చేసిన వాడికి ఆయన పనిష్మెంట్ ఇస్తాడు. పాపం చేసిన వాడికి ఏం చేస్తాడు? కర్మ ఎవరిని విడిచిపెట్టదు. పాపం చేసిన వాడికి పనిష్మెంట్ ఇస్తాడు. అందుకే ఆ పనిష్మెంట్ అంతా కూడా ఎవరు బాధ పెట్టారు అదంతా ఎవరికి? రాజు చేసిన తప్పుకి దేశ ప్రజలందరూ అనుభవించవలసి వచ్చింది. వాళ్ళు కూడా దాన్ని సమ్మతించారు. ఏ తప్పు తప్పు అని ఎవరన్నా. అందుకని దేవుడు రాజుతో ఆ దేశంలో మూర్ఖులుగా ఉన్న వారు అందరినీ శిక్షించాడు. దేవుడి వైపు తిరిగి ఎవరైతే ఆ ఏమంటే ఆ గొర్రె పిల్ల మేక పిల్ల రక్తాన్ని పూసుకున్నారో ఆ కుటుంబాల్లో మరణం లేదు. వినలేని వారు మూర్ఖంగా ఉన్న వారికి ఏమొచ్చిందంటే వారి కుటుంబంలో మరణం వచ్చింది. అందుకని దేవుడు చేసిన ఈ పని తప్పు అంటారా రైట్ అంటారంటే, ఈ ప్రకారంగా చూస్తే చిన్న పిల్లల్ని చంపిన రక్తము వారి పిల్లల మీద శాపంగా వచ్చింది, అది కరెక్ట్. అందుకే ఎవరినన్నా ఏమంటే మనం పాడు చేస్తే ఆ పాపం మనకి తగలక, అందుకే ఎవరిని పాడు చేయకూడదు. బాగు చేయగలిగితే బాగు చేయాలి, లేక నోరు మూసుకొని ఉండాలి. చెడపకరా చెడు అని ఎవరిని చెడపడానికి మనం చేయకూడదు. మంచి చేసేవారికి మనము ఉండాలి. అది నువ్వు అన్యురాలువైనా క్రైస్తవురాలే ఎవరైనా నువ్వు చెడు చేసినప్పుడు దానికి శిక్ష మాత్రం దేవాది దేవుడు వేయక తప్పడు. అందుకే ఐగుప్తులు ఏమంటే ఐగుప్తులు తప్పు చేసిన ఐగుప్తుల్ని శిక్షించాడు. మళ్ళీ ఇశ్రాయేలు తప్పు చేసిన ఇశ్రాయేల్ని కూడా దేవుడు శిక్షించాడు. అందుకని దేవుడు న్యాయాధిపతి కాబట్టి న్యాయమైనోడు కనుక వారు చేసిన చిన్న పిల్లలు చంపిన ఆ పాపమును దేవుడు వాళ్ళ పిల్లల్లో ఆ పిల్లలు పోతే ఎంత ఎలా ఉంటుందో అలా అనిపించేటట్లుగా, ఐగుప్తులు అనిపించేటట్లుగా చేశాడు. అనగా ఏమంటే పాపం చేసిన వారి శిక్ష శిక్ష పడక మానదు. హల్లెలూయా. ఆయన పాపం చేసిన వారిని శిక్షించక మానడు. అందుకని దేవుడు న్యాయవంతుడు కనుక శిక్షించాడు. అందుకే చూడండి ఏమండి, ఆ నిర్గమకాండం పద్నాలుగు ఇరవై ఎనిమిది చదవండి. పద్నాలుగు ఇరవై ఎనిమిది నిర్గమకాండం పద్నాలుగు అధ్యాయం ఇరవై ఎనిమిది. నీళ్లు తిరిగి వచ్చి ఆ రథములను రౌతులను వారి వెనుకున్న ఆ ఆ ఆ ఆ నీళ్లు సముద్రంలో నడిచి వెళ్ళినప్పుడు ఆ నీళ్ళన్ని వారిని కమ్మేస్తే సైన్యం అంతా చచ్చిపోయింది. ఇప్పుడు సైన్యం అంతా చచ్చిపోతే ఐగుప్తు దేవుడు ఇచ్చేచ్చు కదా, వీళ్ళకి ఐగుప్తు ఇచ్చేచ్చు కదా. ఇప్పుడు ఐగుప్తులో సైన్యం ఉందా? సైన్యం అంతా ఏమైందంటే నీటిలో మునిగి చచ్చిపోయింది. ఇప్పుడు వీళ్ళు వెళ్ళి ఆ ఐగుప్తుని ఆక్రమించేసుకోవచ్చు కదా, దేవుడు వీళ్ళు ఆక్రమించేసుకొని అనొచ్చు కదా. ఎందుకు అనలేదు? ఎందుకు అనలేదంటే ఐగుప్తు కంటే శ్రేష్టమైనది పాలు తేనెలు ప్రవహించు వాగ్దాన దేశము కనాను దేశానికి వర్తిస్తారు. కాబట్టి అది దానికోసం కాదు దేవుడు, ఐగుప్తు కోసం కాదు దేవుడు. కాబట్టి దేవుడు ఏమంటే ఐగుప్తుని ఇవ్వాలంటే అక్కడ ఇచ్చేస్తాడు దేవుడు. ఏమండి అక్కడే ఇచ్చేస్తాడు, అక్కడే సైన్యం చచ్చిపోతారు. కానీ దేవుడికి ఏమండి ఐగుప్తు తీసుకుంటా దేవుడి చిత్తం కాదు. ఏది కావాలా? అబ్రహాము, ఇస్సాకు, యాకోబుకు ప్రమాణం చేసిన దేశం ఏంటంటే ఆ పరమ కానా కనాను ప్రాంతం అన్నమాట. ఇప్పుడు మనకు ఆయన వాగ్దానం చేసిన దేశం ఏంటంటే పరమ కనాను. దేవుని స్తోత్రం. వారి కనాను మనకు పరమ కనాను. ఈ విషయాలు జ్ఞాపకం చేసుకుంటే దేవుడు చేసిన పని న్యాయమా అన్యాయమా అంటే న్యాయమే. అన్యాయం చేసిన వారి శిక్ష అయినా విధించడము న్యాయమే. అందుకే ఎవరో పిల్లలు కదా వాళ్ళు నాశనం అయిపోతున్నారు అని మనం అన్యాయం జరిగితే చూస్తూ ఊరుకోకూడదు అన్నమాట. ఈ ఐగుప్తు ప్రజలందరూ ఏం చేశారంటే ఆ ఆ దాసి ప్రజలే కదా, ఆ వేరే ప్రజలే కదా, ఏమైపోతున్నారు, చచ్చిపోతున్నారు అని ఊరుకున్నారు. ఆ శాపం ఎవరి మీదకి వచ్చింది? దేశం మీదకే వచ్చింది. అందుకే ఏమంటే మనం తప్పు జరిగినప్పుడు మనం ప్రశ్నించాలా, అప్పుడు వారి పక్షాన దేవుడు నిలబడతాడు. కాబట్టి న్యాయం పక్షాన మనం నిలబడాలా, దేవుడు వారి పక్షాన నిలబడతాడు. ఇది సంగతి. ఎందుకంటే దేవుడు న్యాయవంతుడు, నీతిమంతుడు. ఆ ఆ ఆయన నీతిమంతుల పక్షాన న్యాయవంతుల పక్షాన నిలబడే దేవుడు గనక దేవుడు ఏం చేశాడు? ఐగుప్తు దేశాన్ని న్యాయము తీర్చాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకే అన్యాయం ఎప్పుడైనా ఓడిపోతుంది, న్యాయం ఎప్పుడు కూడా గెలుస్తుంది. అందుకే సత్యమేవ జయతే. హల్లెలూయా. సత్యము ఓడిపోయినట్టున్నా గెలుస్తుంది. ఎందుకంటే సత్యం పక్షాన దేవుడు ఉంటాడు, అన్యాయం పక్షాన దెయ్యం ఉంటాడు. కాబట్టి దైవశక్తి ముందు క్షుద్రశక్తులు ఓడిపోక మానవు. కాబట్టి ఈ మాటలు విన్న ఈ మతోన్మాదులు అలాగే తెలియని వారు కూడా నేర్చుకొని వారు రక్షించబడి మేలు పొందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ మాటలు మీకు అర్థమయ్యాయని నమ్ముతూ మే గాడ్ బ్లెస్ you. దేవుడు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. యేసయ్యానికి వందనాలు, కృప అనుగ్రహించండి. ఈరోజు నాతో మాతో మాట్లాడినందుకు వందనాలు. ఇదిగో నాయన, ఈ మాటల ద్వారా ఇందులో ఉన్న సత్యము, నువ్వు న్యాయమైన దేవుడు, సత్యమైన దేవుడు అని, నీతి గల దేవుడు అని మేము తెలుసుకున్నాం. ఐగుప్తులు చంపడానికి కారణం వారు మూర్ఖులు, మూర్ఖులు పాపం చేస్తున్నారు, అందుకే వారు చంపబడ్డారు. ఎవరైతే విధేయత చూపారో వారు ఐగుప్తులైన ఎవరైనా సరే రక్షించారు. కాబట్టి ఈ రోజు మేము కూడా నీ సువార్త చాటుతున్నప్పుడు వారు ఏ కులమైనా, ఏ మతమైనా, ఏ దేశమైనా నీ మాటలు విని లోబడితే వారందరికీ కూడా రక్షణ ఇచ్చి ఆ పరమ కానానికి హక్కుదారులుగా చేయాలని మీరు ఆశపడుతున్నారు. కాబట్టి అందరైతే నేను అంగీకరిస్తారో నీ కృపలో వారందరికీ నీ పిల్లలు అవడానికి అధికారం ఇచ్చినందుకు వందనాలు చెల్లిస్తూ వచ్చి నీ బిడ్డలను వారి కుటుంబాలను ఎవరైతే చూసి లోబడుతున్నారో వారిని వారి కుటుంబాలను దీవించి రక్షించి సాక్షులు నిలిపి వాడుకున్నారు. ఆ పరమ కానానికి హక్కుదారులుగా మార్చమని యేసు నామమున స్తుతించి ప్రార్థించి అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. యేసు నామమునకు సంపూర్ణ విజయము కలుగును గాక. ఆమేన్. హల్లెలూయా. మరణ ప్రసలం అందరికి వందనాలు.